హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే లలిత అమ్మవారి నవరాత్రులు కదా. ఉగాది నుంచి నవంలోపు నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి అమ్మవారికి. నేనైతే ఒక ప్లేట్ తీసుకొని ఓం శ్రీం శ్రీ మాత్రే నమః అనేసి అనుకున్నాను, ఇలా రాసుకున్నానండి. ఇంకా అమ్మవారికి అయితే కంపల్సరీ ప్రసాదం అయితే నైవేద్యం పెట్టుకోవాలి, పరమాన్నం చేసుకోవాలండి. ఎవరికైనా ఎప్పుడు వీలైతే అప్పుడండి, నవమలోపు శ్రీరామనవమిలోపు లలిత అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. లలిత అమ్మవారి నవరాత్రులు అండి. ఇప్పుడు ఈ శరణ్ నవరాత్రులని, గుప్త నవరాత్రులని చాలా ఉన్నాయి కదా, వారాహి నవరాత్రులని. అలాగే లలిత అమ్మవారి నవరాత్రులు అయితే ఇప్పుడండి ఉగాది నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు తలకు స్నానం చేసుకొని పరమాన్నం చేసుకొని ఇలా పువ్వులు ఎన్ని దొరికితే ఎన్ని రకాలన్నీ ఎన్ని ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలతో ఇలా నూట ఎనిమిది మంత్రాలు చదువుకుంటూ పూజ చేసుకోండి, చాలా మంచిదండి. నేనైతే కుంకుమతో పూజ చేసుకుంటున్నాను అమ్మవారికి. పసుపు కుంకుమ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అలా పూజ చేసుకొని ఆ కుంకాన్ని నుది నుదుటికి రోజు ధరించితే చాలా మంచిదండి. ఇప్పుడు లలిత అమ్మవారి నవరాత్రులు కదా, నాకైతే లక్కీగా మూడు రకాలు ఉన్నాయి. అందుకనేసి నేనైతే ఇలా పూజ ఏమో స్టార్ట్ చేసుకున్నానండి. ఏ రోజైనా ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఆ రోజు తలకు స్నానం చేసుకొని పరమాన్నం చేసుకొని పూజ చేసుకోండి, చాలా మంచిదండి. దండి నా పూజ అయితే ఇలాగ చేసుకున్నాను. కనకాంబరాలు, విరజాజులు, ఇంకా నా దగ్గర రెడ్ పూలు ఉన్నాయండి. ఆ రెడ్ పూలతో ఇలా చేసుకున్నాను చూడండి. అమ్మవారు ఎంత కళగా ఉన్నారో కదా. అలాగే రెడ్ మందారం కూడా ఉన్నాయి, ఆ మందార పూలు కూడా పెట్టానండి చిత్రపటానికి. ఇంకా ఏ నైవే నైవేద్యమైనా పర్వాలేదు, కంపల్సరీ పరమాన్నం అయితే పెట్టుకోవాలండి ఈ పూజకి.